హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే మీ ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు ఇరవై గొర్రెలు పదహారు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు మనకి మన బ్రదరు జత ప్రైజ్ వచ్చి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పిన రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కామారెడ్డి జిల్లా పెద్ద దేవి సింగం తాండా. ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి కామారెడ్డి జిల్లా పెద్ద దేవి సింగం తాండా అనేది విలేజ్లో అయితే మనకి తెలంగాణ సైడ్ కామారెడ్డి జిల్లాలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కానీ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పొల్లు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో చూసేది వేరే, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరే. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటిదే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ మనకి ఇరవై గొర్రెలు పదహారు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై ఐదు వేలు ఫైనల్ అంటే బేరం ఉంది. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.